వచ్చే 2024 ఎన్నికల్లో హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి పురం ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రముఖ పారిశ్రామికవేత్త, సామాజిక సేవా తత్పరులు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని హిందూపురం నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజలు, నాయకులు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. అందులో భాగంగా లేపాక్షి మండలం నాగేపల్లి గ్రామానికి చెందిన నాయకుడు రఘునాథ్ రెడ్డి స్వచ్ఛందంగా వచ్చి ఎంహెచ్ ఇనాయతుల్లాను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అదేవిధంగా ఎంహెచ్ ఇనాయతుల్లా స్వగృహం వద్ద 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పురంలో ఉన్న మైనారిటీ యువకులు, సోదరులు, హిందూ సోదరులు స్వచ్ఛందంగా వచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ హిందూపురం నియోజకవర్గం స్థానికంలో ఉన్న నాయకుణ్ణి ఎమ్మెల్యేగా ఎంహెచ్ ఇనాయతుల్లా తాము కూడా మద్దతు ఇచ్చి వారి అడుగుజాడల్లో ఉంటూ ప్రచారం కూడా చేస్తామని ఆయన అన్నారు.
అంటే నిత్యం ఎన్నికల సమయంలోనే కాకుండా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటి పరిష్కారానికై ప్రయత్నించే వాళ్ళను ప్రజానాయకుడు అని అంటారు. ఆ విధంగా ఎంహెచ్ ఇనాయతుల్లా గారిని ప్రజానాయకుడు అనడంలో ఎటువంటి సందేశం లేదు. ఇక్కడ చూసుకుంటే రాబోయే ఎలక్షన్లో దాదాపుగా 3 నెలల తర్వాత ఎంతోమంది నాయకులు వివిధ పార్టీల తరఫున పార్టీ పేరు చెప్పుకోనో, వర్గబలం చెప్పుకోనో, లేకపోతే వారసత్వం పేరు చెప్పుకోనో, ధనబలం చూపించో ప్రజల దగ్గరకు ఓట్లు అడగడానికి ఎంతోమంది నాయకులు వస్తారు. కానీ ఎంహెచ్ ఇనాయతుల్లా గారు మాత్రం ఆ విధంగా కాకుండా ప్రజల్లో నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు తెలుసుకున్నాను, పలానా సమస్యకు పలానా పరిష్కారం ఉంది అనే సమస్యలు దానికి పరిష్కారాన్ని ప్రజలకు వివరించే విధంగా ఎంహెచ్ ఇనాయతుల్లా గారు ప్రజల్లోకి రాబోతున్నారు. ప్రధానంగా ఎంహెచ్ ఇనాయతుల్లా గారు ఎలాంటి సమస్యలపైన ప్రజల్లోకి రాబోతున్నారు అంటే, మన హిందూపురంలో వర్షపాతం తక్కువ ఉండడం వల్ల, కరువు ప్రాంతం కావడం వల్ల రైతుల ఆత్మహత్యలు, రైతుల వలసలు ఎక్కువగా చూస్తున్నాం. వేసిన పంట పండక, అప్పుల బాధ తట్టుకోలేక కుటుంబాన్ని పోషించుకోవడానికై పిల్లల చదువులకు, లేకపోతే బిడ్డల పెళ్ళిళ్ళ కోసమో, ఇల్లు కట్టుకోవడానికో, జీవన ఉపాధి కోసం ఈరోజు బెంగళూరు లాంటి సిటీలకు వలసలు పోయే పరిస్థితి ప్రతి గ్రామాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాంటి సమస్యల పరిష్కారానికై హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా ఎప్పుడో ఎన్టీ రామారావు గారు 1987లో ఆలోచనతో మొదలుపెట్టిన హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయడానికి 40 సంవత్సరాలైనా పూర్తి కాలేదు. అలాంటి ప్రాజెక్టును పూర్తి చేసి ఆ నీళ్లని హిందూపురం నియోజకవర్గంలో అన్ని చెరువులకు అందించి రైతులకు నీళ్లు అందిస్తే రైతుల ఆత్మహత్యలు, రైతుల వలసలు ఆగుతాయి. అప్పుడే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో.